ఈరోజు కోడుమూరు పట్టణ కేంద్రంలో ఉన్నటువంటి సాంఘిక సంక్షేమ శాఖ హాస్టల్ దగ్గరికి రావడం అనేటువంటి జరిగింది. చాలా దుర్మార్గమైన ఘటన. నిన్న విద్యార్థులు విద్యార్థులు సీనియర్ విద్యార్థి జూనియర్ విద్యార్థుల్ని చాలా విచక్షణారహితంగా కొట్టినటువంటి ఘటన మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా చూసింది. మొత్తం సభ్య సమాజం అంతా తలదించుకునే విధంగా ఆ వీడియో చూస్తే అర్థమవుతా ఉంది. ఒకవైపు విద్యార్థులను అడిగితే చెప్తున్నటువంటి మాట ఏమంటే, విద్యార్థులను మరో విద్యార్థి క్రమశిక్షణ పెట్టడం కోసం ఆ రకంగా దాడి చేశాడు అని చెప్పేసి చెప్తున్నారు. అంటే క్రమశిక్షణ పెట్టేటువంటి సందర్భంగా చాలా దుర్మార్గంగా విచక్షణ కోల్పోయి ఒక పశువులాగా ప్రవర్తించేటువంటి పరిస్థితి మనం చూస్తే అర్థమవుతుంది. అంటే దీని అంతటికీ కారణం ఏమంటే, ఎవరైతే పర్యవేక్షణ చేయాల్సినటువంటి వ్యక్తులు ఉన్నారో అది హాస్టల్ వార్డెన్ కావచ్చు, లేకపోతే హాస్టల్లో పెట్టినటువంటి అది కుక్ అంటామా, కమాటీ అంటామా, వాచ్మెన్ అంటామా, ఇట్లాంటి వ్యక్తులు రాత్రిపూట ఉండి విద్యార్థుల యొక్క ఏమైనా సమస్య వస్తే చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళపైన ఉంటుంది. కాబట్టి ఆ రకంగా చూసుకోలేదు కాబట్టి బయట ఏమో జరిగింది అని చెప్పేటువంటి ఒక వార్తను మోసుకొని వచ్చి విద్యార్థులు చెప్తే విచక్షణ కోల్పోయి చాలా చాలా దుర్మార్గంగా దాడి చేశారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే పశువును బాదినట్ల బాదిన వీడియో మొత్తం వైరల్ అవుతుంది. ఈరోజు చక్కర్లు కొడుతున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. మేము జిల్లా కలెక్టర్ గారిని కోరుతా ఉన్నాం, జిల్లా కలెక్టర్ గారు మీరు సంక్షేమ హాస్టళ్ల పైన శ్రద్ధ వహించండి, జిల్లా స్థాయి అధికారులపై వాళ్ళకు హుకుం జారీ చేయండి. ఎందుకంటే హాస్టల్ ఈరోజు సమస్యలకు నిలయాలుగా మారుతా ఉన్నాయి. వందల సంఖ్యలో ఉన్నటువంటి విద్యార్థులు ఈరోజు హాస్టల్లో ఉండట్లేదు అని అంటే హాస్టల్ చూస్తే పెచ్చులు ఊడిపోతా ఉన్నాయి. ఒకవైపు హాస్టల్లో ఫ్యాన్లు ఉండట్లేదు, వాళ్ళకి ఇచ్చిన పెట్టలు సరిగా లేవు, విద్యార్థులకు ఇచ్చేటువంటి దుస్తులు వాళ్ళు సరిగా ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇన్ని సమస్యల మధ్య బతికేటువంటి విద్యార్థులకు కనీసం రాత్రుల పూట ఒక మనిషి తోడుగా ఉండి రక్షణ ఉంటుందంటే ఆ రక్షణ కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకుని సంక్షేమ హాస్టల్ను మీరు సందర్శించండి, సమస్యలు పరిష్కరించండి, విద్యార్థులకు తోడుగా ఎవరో ఒక అధికారిని ప్రత్యేకంగా నియమించండి అని చెప్పే సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.